ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, అలాగే ఫాలో కండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. ఇంకా న్యూస్లోకి వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లాలోని పిన్నెల్లిని పరామర్శించిన జగన్. వైసీపీ అధినేత వైఎస్ జగన్ నెల్లూరులోని సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు. పార్టీ పరంగా అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. కారంపూడి సిఐ నారాయణ, టీడీపీ నేత శేషగిరిరావుపై దాడి కేసులో పిన్నెల్లికి కోర్టు రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ అయితే ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ అయితే చేయండి friends. Please support, please please. జై హింద్.